బులెటిన్లో మరో Breaking News. విద్యుత్ ఒప్పందం పైన సెకీ రాసిన లేఖపైన మాజీ సీఎం జగన్ క్లారిటీ ఇచ్చారు. అదానీ గ్రూప్ తో ఏపీ డిస్కంలు గత 5 ఏళ్లలో ఎలాంటి ఒప్పందాలు చేసుకోలేదని ఆయన తెలిపారు. 2 రూపాయల 49 పైసలకే విద్యుత్ పంపిణీ చేస్తామని కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీ ముందుకు వచ్చిందని తెలిపారు. ఏపీ ప్రభుత్వానికి సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ అప్పట్లో సెకీ లేఖ రాసిందని గుర్తు చేశారు. 25 ఏళ్ల పాటు యూనిట్ ధర 2 రూపాయల 49 పైసలకు ఇస్తామని సెకీ ప్రతిపాదన చేసిందన్నారు. 17,000 మిలియన్ యూనిట్లు ఇస్తామని కేంద్రం సైతం చెప్పిందని జగన్ తెలిపారు. రాష్ట్రానికి మంచి చేస్తే బురద చల్లుతున్నారని విమర్శించారు.
ఎక్కడ ఎవడూ లేడు. కేంద్ర ప్రభుత్వం అవుట్ ఆఫ్ the blue ఈ మాదిరిగా ఆంధ్ర రాష్ట్రానికి మంచి చేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేస్తా ఉన్న మంచిని ప్రశంసిస్తూ, ఒక విప్లవాత్మక మార్పులు తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంకల్పించిందో ఆ సంకల్పానికి తోడుగా మేము ఉంటాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడం, ఇది ఒక takeaway. This is between central government and state government. రెండో టేక్అవే, 2 రూపాయల 49 పైసలు, 2 rupees 49 paise per unit. This is the cheapest power in the history of Andhra Pradesh. History of ఆంధ్రప్రదేశ్లో ఇది చీపెస్ట్ పవర్. మూడో టేక్అవే, ఇంకా అక్కడే ఉన్నాం మనం. ఇంక మూడో టేక్అవే ఏమిటంటే, ఈ ప్రాజెక్టుకు మాత్రమే inter state transmission charges waiver అంటే ఉండవు అనే కేంద్ర ప్రభుత్వం as a special incentive కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి స్పెషల్ ఇన్సెంటివ్ ఇస్తూ లేఖలో మెన్షన్ చేయడం.